హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ. ఇదిగోండి, మొన్న కాలిపోయిందని మనకు టీవీలో చూసాం కదా మనం. ఇదిగోండి, వీళ్ళు కూడా కహసాయ
हम झारखंड से आए हैं।
జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. మనమైతే శ్రీకాకుళం జిల్లాలో కూర్మ గ్రామం వచ్చాము. అంతా ఇక్కడ iskcon కి సంబంధించి ఎలాగ వాళ్ళు వాళ్ళ జీవన విధానం, ఎలాంటి టెక్నాలజీ లేకుండా, ఏమీ లేకుండా, కరెంటు ఏమీ ఉండదు, మొబైల్స్ వాడరు, ఏమి యూజ్ చేయరు, అవేమీ లేకుండా వాళ్ళ జీవన విధానం ఎలాగుందో మనం చూద్దాం రండి. ఇక్కడ చూసారు కదా, ఇతను ఇతను పేరు పీటర్ లారెన్స్, క్రిస్టియన్ ఇతను ఒకప్పుడు. అయితే ఇప్పుడు ప్రభుపాదుల వారి శిష్యుడిగా మారిన తర్వాత ఇతని పేరు భక్తి వికాస్ స్వామి. ఇతనిది ఇంగ్లాండ్, క్రిస్టియన్ అనమాట. ఆ బైబిల్ అసలు వేస్ట్ అని, దాన్ని నమ్మకూడదని చెప్పింది ఇతనే. ఇక్కడ ఇప్పుడు ఈ గ్రామం కూడా ఇతనే ఇక్కడ ఈ స్థాపించారు. ఇలాంటివి మూడు గ్రామాలు ఆ iskcon మొత్తం ఇతనే చూసుకుంటున్నారు. ఇది మందిరం. అయితే అక్కడ కాల్చారు కదా, యాక్చువల్గా అదే అక్కడే భజనలు అవి చేస్తారు. కాకపోతే అక్కడ అలా జరిగింది కాబట్టి ఇక్కడే ప్రార్థనలు అవి చేస్తారు, భజనలు చేస్తారు. పైన చూసారు కదా, చూడండి, ఇది వెంటిలేషన్ కోసం అనమాట. అద్దాలు పెట్టారు, గ్లాసెస్ అవి అవన్నీ వెంటిలేషన్ వెంటిలేషన్ కోసం పెట్టారు. ఇది చూడండి, ఇక్కడ వంట పాత్రలు చూడండి, వంట పాత్రలు ఇవి. ఇదిగోండి ఇక్కడ ఇది గోశాల. అంటే ఇది ఇవి ఇక్కడ ఇప్పుడు నాలుగు ఐదో ఉన్నాయి, కానీ ఇంకా బోల్డ్ ఉన్నాయి. అవి మేతకు తీసుకెళ్ళారు. ఇవైతే మాత్రం ఇక్కడే ఉంటాయట, ఎక్కువ మేతకు తీసుకెళ్ళారు. చాలా గోవులు ఉన్నాయి, ఇంకా అవి మేతకి వెళ్ళిపోయి. ఇదిగోండి, ఇది కూడా గోశాల అనుకుంటున్నారు కాదు, అది కూడా. ఇప్పుడు మనం ఎక్కడున్నామంటే కూర్మ గ్రామంలో వర్ణాశ్రమ కళాశాల. అంటే ఇక్కడ పిల్లలకి బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర అంటే వీటి గురించి, ఈ వర్ణ వ్యవస్థ గురించి పిల్లలకి ట్రైనింగ్. ఇక్కడ లోపలికి వెళ్ళి చూద్దాం రండి. చూడండి, అంత పాత పద్ధతిలోనే ఉంటాయి అన్నీ కూడా. మట్టి ఇదంతా చూడండి, కింద మట్టి పేడతో అలుకుతారు ఇదంతాను. అక్కడ చూసినట్టయితే తులసి తులసమ్మ చూడండి, చాలా బాగుంది కదా అక్కడ. ఇలా చూడండి, అంతా అసలు పూర్వం మన పూర్వీకులు ఎలా బ్రతికేవారో అలాగే, ఏ ఎలాంటి అసలు మొబైల్స్ కానీ కరెంట్ కానీ ఏం ఉండదు, అంతా దీపాలతోనే.
ఇదిగోండి చూసారా ఇక్కడ ఇవి ఆవు పేడతో పిడకలు తెలుసు కదా, ఇదంతా కర్రలతో పిడకలతోనే వంట. వాళ్ళకి కావలసిన బట్టల్ని అలా తయారు చేసుకోండి. ఇదిగోండి ఇలా చూపించండి. బట్టలు కూడా వాళ్ళు కొనుక్కోరు, వాళ్ళకి కావాల్సిన బట్టలు వాళ్ళే తయారు చేసుకుంటారు. ఇదిగోండి కూర్మ గ్రామం అంటే చాలా ఎక్కువ చూడ చాలామంది వస్తారు చూడటానికి ఇక్కడికి. అంటే ఈ రోజుల్లో కరెంట్ లేకుండా మొబైల్స్ లేకుండా బ్రతకడం చాలా కష్టం కదా. చాలామంది విజిట్ చేస్తారు ఇక్కడికి వచ్చి. ఇలా చూడండి, మొత్తం వాళ్ళకి కావాల్సిన బట్టలను వాళ్ళే తయారు చేసుకుంటారు, బట్టలు తయారు చేసుకుంటారు, పండు కాయగూరలు, పళ్ళు, మొత్తం ఆ రైసు అంతా. గడియారం చూడండి, చెక్కతో అదే తీసుకున్నట్టుగా ఉన్నారు. ఒక టీవీలో చూపించారు, ఎవరైనా కాల్ చేసినట్ట మీకేమైనా?
అదే అనుమానంగా ఉంది మాకు. అదే పోలీసులు ఫిర్యాదు చేశాము, వాళ్ళు చెప్తా అని చెప్పారు. వాళ్ళు ఇంకేం తెలియదు.
ఇంకా ఏమి తెలియలేదా? అదిగోండి అప్పుడు కాలిపోయింది కదా, కా ఎవరో కాల్చేసారు కూడా. అదే అయితే ఇంతవరకు తెలియలేదు ఏమి. ఇదిగోండి మొన్న కాలిపోయిందని మనకి టీవీలో చూసాం కదా మనం ఈ కూర్మ గ్రామం. అయితే ఇది మందిరం, ఇది ఇదే మందిరం. ప్రభు ప్రభుపాదుల వారి విగ్రహం, బుక్స్, చాలా విలువైన వస్తువులన్నీ మొత్తం కాలిపోయి. అయితే ఇది ఇది జరిగి ఇది ఎవరు చేశారన్నది ఇంకా తెలియలేదు, ఎవరు చేశారో దానంతటా అదేనని పోలీసులు అయితే మొత్తం ఇవన్నీ పట్టుకుని వెళ్ళారట. అంటే ఇది ఈ దీనికి సంబంధించినవన్నీ అంటే కి కిరోసిన్ వల్ల లేదంటే పెట్రోల్ వల్ల కాలిందా, లేదంటే ఎక్కువ దీపాలు వాడతారు కాబట్టి దీపాల వల్ల ఏమైనా జరిగిందా అని పోలీసులు అయితే అన్వేషిస్తున్నారు. ఇంకా ఏమీ తెలియలేదట ఇప్పటి వరకు కూడా. అంటే మరి కెమెరాస్ అవి ఉంటే ఈపాటికి వచ్చే మనకి నిజం తెలుసును. ఇంకా అవేమి ఉండవు కాబట్టి తెలుసుకోవడం కూడా చాలా కష్టం కాబట్టి ఇంకా దాని గురించి అయితే వాళ్ళు వివరాలు ఏమి ఇవ్వలేదట. చాలా విలువైన వస్తువులు, బుక్స్, భగవద్గీతలు మొత్తం అన్నీ కాలిపోయి. ప్రభుపాదుల వారి విగ్రహం అయితే అసలు అచ్చం మనిషిలాగే ఉంటుందట. అంత అసలు చూడగానే మనం అది విగ్రహం అనుకోమట, అంత చక్కటి విగ్రహం అట. మొత్తం కాలిపోయి. అయితే ఎవరు చేశారనేది ఇంకా తెలియదు, దానంతట అదే కాలిపోయింది అనేది కూడా మనకు తెలియదు దీపాల వల్ల. చూడండి చిన్న చిన్న పిల్లలు. హరే కృష్ణ, హరే హరే కృష్ణ, హరే కృష్ణ, హరే కృష్ణ.
ఇదిగోండి భోజనం వచ్చిన వాళ్ళకి. ఎవరైనా మొత్తం చాలామంది వస్తూ ఉంటారు కదా చూడడానికి కూర్మ గ్రామం. ఇక్కడ ఇవన్నీ వాతావరణం, చాలామంది వాతావరణం నచ్చి, అంటే ఎలాంటి టెక్నాలజీ లేకుండా వీళ్ళు ఉంటారు కదా, చాలామంది చూడడానికి వస్తారు. ఎంతమంది వచ్చినా ఇలా భోజనం ఫ్రీగానే పెడతారు వీళ్ళు. ఒకవేళ వచ్చి ఎవరైనా ఉండాలనుకున్నా ఒక మూడు నాలుగు రోజులు ఉండొచ్చు. దేనికి కూడా మనం పే చేయాల్సిన అవసరం లేదు, డబ్బులు పే చేయక్కర్లేదు, ఫ్రీగానే ఉండొచ్చు. హ్యాపీగా ఒక రెండు మూడు రోజులు ఉండి ఈ వాతావరణాన్ని, తర్వాత దేవుణ్ణి తెలుసుకొని ఈ వాతావరణాన్ని హ్యాపీగా చూసి చాలా బాగుంటుంది ఇక్కడ మొత్తం అంతా. ఇది చూసారు కదా, ఇదిగోండి ఇవన్నీ ఇక్కడ వాళ్ళు పండించుకున్నవే, ఎక్కడ బయట నుంచి కొనరు అస్సలు. ఇది చూసారా, ఇది దంపుడు బియ్యం, ఇవి ఇంకేం ఉండదు, అంతా న్యాచురల్ అనమాట. ఇదిగోండి వాళ్ళకి కావలసిన పంట మొత్తం ఇవి. ఇదైతే జొన్న, ఇది పళ్ళు కాయగూరలు. ఇదిగోండి ఇది చూస్తే ఇక్కడ వరిది, అంటే ఇది తీసి ఉడుస్తారు, మీకు తెలుసు కదా ఆకు ఇది. దీని తర్వాత కట్టకట్టలుగా తీసి ఉడుస్తారు కదా, అదనమాట. ఇది వరి. ఇదిగోండి మొత్తం వాళ్ళకి కావలసినవన్నీ అంతా జొన్న. అదిగోండి మొత్తం ఇక్కడ కావలసినవన్నీ వాళ్ళకి కావలసినవన్నీ వాళ్ళే పండించుకుంటారు, బయట నుంచి ఏమీ వాళ్ళు కొనుక్కోరు. హరే కృష్ణ, హరే కృష్ణ.
హరే కృష్ణ హరే కృష్ణ.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
మాది ఒరిస్సా.
ఒరిస్సా. మామూలు చూడడానికి వచ్చారా?
లేదు లేదు, ఎక్కడ ఐదు ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నాం మేము.
ఇక్కడే ఉంటున్నారా? పూర్తి ఇక్కడ ఉండిపోతున్నారు.
ఉమ్, ఇక్కడే ఉంటాం.
ఇవన్నీ కూర్మ గ్రామంలో ఇక్కడ ఫ్యామిలీస్ ఉంటారండి మొత్తం. ఇవన్నీ ఓన్లీ ఫ్యామిలీస్ ఉంటారు ఇక్కడ. అదిగోండి అటువైపు కూడా ఫ్యామిలీస్ ఉంటారు, అటు చూసారా? అవి అవి కూడా అక్కడ ఒక నైన్ ఫ్యామిలీస్ అవి, ఇక్కడ ఒక సెవెన్ ఫ్యామిలీస్ ఇవన్నీ నేను. అయితే అన్ అన్నింటిలో ఉన్నారు ఫ్యామిలీస్. ఒక ఇల్లు ఖాళీగా ఉంది, ఆ ఇల్లు ఎలాగుందో చూద్దాం రండి. ఇదిగోండి ఇల్లు అయితే ఖాళీగా ఉంది, మనం చూద్దాం రండి ఇల్లు. అదిగో చూడండి, ఇక్కడ ఎవరైనా చూడడానికి వస్తే ఇలా రూమ్లు ఇస్తారు. ఉండాలనుకుంటే ఉండొచ్చు, ఒక టూ త్రీ డేస్ ఉండొచ్చు. ఇదిగోండి ఇది ఖాళీగా ఉంది, తాళం వేస్తారు. ఇది ఒక రూము, చూద్దాం రండి ఎలాగుందో. ఎవరైనా వస్తే ఈ రూమ్స్ ఉండడానికి ఇస్తారు. ఇదిగోండి బెడ్స్ కూడా ఉన్నాయి, ఎవరైనా వస్తే ఇస్తారు. ఉండాలనుకుంటే ఉండొచ్చు, ఒక టూ త్రీ ఫోర్ డేస్ ఉండొచ్చు. ఇదిగో ఇది చూడండి, ఇక్కడ అంతా ఏది కూడా కరెంటుతో పని ఉండకుండా అంతా న్యాచురలే. చూడండి నుయ్యి ఇది.
బాత్రూమ్ కదా అవన్నీ. అలా పెంకుటిల్లు మొత్తం అన్ని పెంకుటిల్లే.
వారం రోజులు, రెండు రోజులు
అంతా ఒక రెండు వందల మన పూర్వీకులు అప్పట్లో ఎలా ఉండేవారో అంత. ఇంకా ఎలాంటి మొబైల్స్ కానీ ఇంక ఏ ఒక కరెంట్లు కానీ ఏమి ఉండవు. ఇదిగోండి ఈ రూమ్లో కూడా ఎవరో ఉన్నారు. ఇదిగోండి వీళ్ళు కూడా కహసాయ
हम झारखंड से आए हैं, खूंटी, रांची, रांची झारखंड।
జార్ఖండ్ నుంచి వచ్చారట. ఆహా, అక్కడి నుంచి వచ్చారట. అక్కడ చూడండి, అది చాలా బాగుంది కదా. కాకపోతే అక్కడ అదేమో మనకు తెలియదు కానీ అక్కడ ఎవరు లేరు, తాళం వేస్తుంది. ఇదంతా చూసారా, మొత్తం ఇదంతా డెబ్బై ఎకరాల్లోన ఆలే పండించుకుంటారు. ఇదిగోండి పంట చాలా న్యాచురల్గా పూర్వీకులు మన పూర్వీకులు ఎలాగైతే బ్రతికారో అలాగే ఉంటుంది. ఏ కరెంట్ కానీ మొబైల్స్ కానీ ఎలాంటి ఎలక్ట్రిక్ ఏది కూడా వాడరు అసలు.